శ్రీమాత్రే నమః. శ్రీ మహాదుర్గాయై నమః. Patyangira Devi. Patyangira Devi అంటే ఎవరు? మనుషులకు ఆపద వచ్చినప్పుడు దేవుడు వేర్వేరు అవతారాలలో వారిని ఆదుకుంటాడు. అమ్మవారు కూడా అంతే. భక్తుడి పరిస్థితిని బట్టి ఒక్కోసారి శాంతమూర్తిగా అవతరిస్తే మరోసారి ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది. అలాంటి అమ్మవారి అవతారాలలో Patyangira Devi ఒకరు. పూర్వం హిరణ్యకశిపుడిని చంపేందుకు విష్ణువు నారసింహస్వామిగా అవతరించిన విషయం తెలిసిందే. హిరణ్యకశిపుడిని తన గోళ్లతో చీల్చి చెండాడిన తర్వాత కూడా నరసింహస్వామి కోపం చల్లారలేదట. దాంతో శివుడు శరభేశ్వరుడనే అవతారంలో నరసింహస్వామిని ఓడించి ఆయన కోపాన్ని తగ్గించే ప్రయత్నం చేశాడు. ఆ సమయంలో అమ్మవారు శూలిని, maha patyangira అనే రెండు రూపాలు ధరించి శరభేశ్వరునికి రెండు రెక్కలుగా నిలిచింది అమ్మవారు. ఈ అమ్మవారిని మొదటగా పత్యంగిర, అంగీసరుడు అనే ఇద్దరు ఋషులు దర్శించారట. అందుకని ఆ ఇద్దరి పేర్లతో ఈమె maha patyangira అని పిలుస్తుంటారు. పత్యంగిర అంటే ఎదురు తిరిగే దేవత అనే అర్థం కూడా వస్తుంది. ఎవరైతే మనకి హాని తలపెడతారో వారికి తిరిగి హాని తలపెడుతుంది కాబట్టి ఆ పేరు వచ్చిందట. అందుకే దుష్టశక్తులు పీడిస్తున్నాయని భయపడుతున్నవారు, చేతబడి జరిగిందనే అనుమానం ఉన్నవారు ఈ అమ్మవారిని పూజిస్తే ఎలాంటి తంత్రమైనా మన మీద పనిచేయదు. పత్యంగిరాదేవికి మరో ప్రత్యేకత కూడా ఉంది. అదే నికుంబుల హోమం. ఈ హోమాన్ని చేసిన వాళ్ళు ఎలాంటి విజయాన్నైనా అందుకుంటారట. అందుకనే రావణాసురుడి కొడుకు ఇంద్రజిత్తు ఈ హోమాన్ని చేసేందుకు ప్రయత్నించినట్లు రామాయణంలో పేర్కొన్నారు. ఆ హోమాన్ని ఆపేందుకు సాక్షాత్తు హనుమంతుడే దిగిరావాల్సి వచ్చింది. కుంభకోణంలో ఉన్న Patyangira Devi ఆలయంలో ఇప్పటికీ ప్రతి అమావాస్యలోనూ ఈ హోమం చేస్తారు. ఇందుకోసం పళ్ళు, కూరగాయలు, పట్టుచీరలు, ఎండుమిర్చి లాంటి నూట ఎనిమిది రకాల వస్తువులను ఉపయోగించటం విశేషం. హోమంలో ఎండుమిర్చి వేసినా దాని ఘాటు చుట్టుపక్కల వారికి తెలియకపోవటం ఒక వింత.
Patyangira మాతకు సంబంధించి ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. ఆమెను అమ్మవారి saptamatrukalu అంటే ఏడు అవతారాలలో ఒకటిగా భావిస్తారు. మన మంత్రాలకు మూలమైన అథర్వణ వేదానికి కూడా Patyangira మాతను అధిపతిగా భావిస్తారు. అందుకే ఆమెను అథర్వణ భద్రకాళి అని కూడా పిలుస్తారు. Patyangira Devi సింహముఖంతో ఉంటుంది కాబట్టి ఆమెకు నారసింహ అన్న పేరు కూడా ఉన్నది. శని ప్రభావంతో బాధపడుతున్నవారు, శత్రునాశనం కోరుకునేవారు, కోర్టు కేసుల్లో ఇరుక్కున్నవారు, వ్యాపారంలో నష్టాలు వస్తున్నవారు ఈ అమ్మవారిని పూజిస్తే వెంటనే ఫలితాలు వస్తుందని చెప్తారు. అయితే Patyangira Devi చాలా ఉగ్ర స్వరూపిణి. ఆమెను పూజించేటప్పుడు మద్యపానం చేయడం, మాంసాహారం తినడం లాంటి పనులు చేయకూడదు. వీలైనంత వరకు పెద్దలని సంప్రదించి వారి సలహా మేరకు Patyangira దేవిని పూజించాలి. హైదరాబాదులో Patyangira దేవాలయాలు ఉన్నాయి. దిల్సుఖ్ నగర్లో కూడా ఒక దేవాలయం ఉన్నది. మహాపత్యంగిరై నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాదుర్గాయై నమః.